భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో మండల విద్యాశాఖ అధికారిని పార్వతమ్మ ఆధ్వర్యంలో గుండాల మండలంలో గల అన్ని ప్రైమరీ పాఠశాలలు, హై స్కూల్స్లలో మహిళా టీచర్లందరూ కలిసి గుండాల ఎంపీపీ స్కూల్ నందు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల head master B Ramesh, J A C convener Vajja Veeraswamy, co convener Roop Singh, సభ్యులు ఊకే కృష్ణ, ఆదినారాయణ, ప్రమీల, రాజ్యలక్ష్మి, వెన్నెల, బక్కయ్య తదితరులు పాల్గొన్నారు. బతుకమ్మ సంబరాలు పాఠశాలలో ఘనంగా నిర్వహించడం పట్ల విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
ఫస్ట్ ఇక్కడికి విచ్చేసినటువంటి మండల విద్యాధికారి అయినటువంటి మేడం పార్వతమ్మ మేడం గారికి, మరియు అలాగే ఇక్కడికి గుండాల జేఏసీ సభ్యులందరికీ, మరియు గుండాల మండలంలోని మహిళా ఉపాధ్యాయులకు, మరియు మిగతా అందరు ఉపాధ్యాయులకు కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలండి. అయితే ఈరోజు మేము ఆ, Gundala high school Gundala high school and primary స్కూల్లో ఈరోజు మహిళా టీచర్లు అందరం కూడా, గుండాల మండలంలోని మహిళా టీ ఉపాధ్యాయులు అందరం కూడా కలిసి ఒకే చోట బతుకమ్మ వేడుకలు చేసుకో చేసుకుంటున్నాము. ఎందుకంటే చా బతుకమ్మ గురించి చాలా మంది పిల్లలకు మన ఆచారాలు, సంప్రదాయాలు వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళకి అడుగ మర్చిపోతున్న మన సంప్రదాయాలను పిల్లలందరికీ తెలియడం కోసం ఇలా పాఠశాలల్లో అందరం కలిసి కూడా ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటున్నాం.